అనంత టౌన్ ప్లానింగ్ అధికారుల నిర్లక్ష్యం, మేయర్ వసీం సలీం అండదండలతో రూల్స్కి విరుద్ధంగా నిర్మాణం. అనంతపురం నగరంలోని ఐదవ డివిజన్ ఖాజానగర్లో హాస్పిటల్ కొరకు నిర్మిస్తున్న నిర్మాణంపై టీడీపీ నాయకులు జయం బాషా పలు దఫాలు అధికారులకు విన్నవించుకున్నా కూడా పట్టించుకోవడం లేదని మీడియాకి తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇక్కడ నిర్మిస్తున్న భవనం హాస్పిటల్కు నిర్మిస్తున్నారా లేదా రెసిడెన్షియల్ కోసం నిర్మిస్తున్నారా అని ప్రశ్నించారు. ఇక్కడ హాస్పిటల్ కొరకు అని నిర్మిస్తున్న వారు తెలిపారు, కానీ దానిని రెసిడెన్షియల్ పర్మిషన్ తీసుకొని నిర్మిస్తున్నారని, కనీసం పార్కింగ్ వసతి లేకుండా అనేక నిబంధనల్ని ఉల్లంఘించి విరుద్ధంగా నిర్మాణం చేపడుతున్నారని తెలిపారు. దీనిపైన అధికారులు ఖచ్చితంగా స్పందించాలని తెలియజేశారు. అదేవిధంగా దీని వెనుక మేయర్ వసీం సలీం అండదండలు ఉన్నాయని యజమానులు చెప్పడం గమనార్హమని తెలియజేశారు. అలాగే ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ అన్న ఆధ్వర్యంలో అనంత అభివృద్ధి జరుగుతున్నది. ఇలాంటి అక్రమ నిర్మాణాలపై ఖచ్చితంగా చర్యలు చేపడతారని తెలియజేశారు.
అందరికీ నమస్కారం. ఇవాళ మనం చూస్తూ ఉన్నాం, అనంతపురం నగరంలో ఎక్కడ చూసినా అవినీతి అక్రమ కట్టడాలు యథేచ్ఛగా జరుగుతూ ఉన్నాయి. స్థానికంగా మేము అనంతపురం నగరంలోని పాత ఊరు బస్టాండ్ ఎదురుగా ఉన్నటువంటి ఐదవ డివిజన్ ఖాజా నగర్లో నివాసం ఉంటున్నటువంటి మేము సాయి మహేశ్వర అపార్ట్మెంట్లో ఉంటున్నాం. దాదాపు నూట ఇరవై మంది కుటుంబాలు ఇక్కడ ఉన్నారు. మరి ఇక్కడ చూస్తే చూడండి, యథేచ్ఛగా అక్రమ నిర్మాణం చేపడుతున్నారు. ఇది మున్సిపల్ ఇది రెసిడెన్షియల్కి ఇచ్చారా అప్రూవల్, షాపింగ్ కాంప్లెక్స్కి ఇచ్చారా, హాస్పిటల్కి ఇచ్చారా అనేది మాకు అర్థం కావడం లేదు. వాళ్ళైతే హాస్పిటల్ అని చెప్పి చెబుతున్నారు. మరి దాదాపు మేము ఇక్కడ ఐదారు సార్లు ప్రజా సమస్యల పరిష్కారంలో అర్జీలు ఇచ్చినాం. అయినా కూడా పరిష్కరించకపోగా టౌన్ ప్లానింగ్ అధికారులు మొత్తం నిర్లక్ష్యం వహిస్తున్నారు. ఏమయ్యా అని పోయి మేము అడిగితే, అయ్యా మేము నోటీసులు ఇచ్చాం, దాన్ని మేము నిలబెడతాం, అది జరుగుతున్న మాట అయితే వాస్తవమే, అక్రమ నిర్మాణం, దీనికి సెట్ బ్యాక్స్ లేదు, పార్కింగ్ ప్లేస్ లేదు, ఏదైనా రేపు రేపు పొద్దున ఏదైనా ప్రమాదం సంభవిస్తే ఫైర్ ఇంజన్ రావాలంటే ఎక్కడ నిలబడుతుంది, పేషెంట్లు ఒకవేళ పైన ఉంటారు, పైనుంచి కిందికి తీసుకురావాలంటే ఎలా అంటే ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు వీళ్ళు. ఏం జరుగుతుంది? టీఎస్ దీంట్లో మున్సిపాలిటీలో ఉన్నటువంటి టీఎస్ గా టీఎస్ఓ కానీ, టీపీఓలు కానీ, బిల్డింగ్ ఇన్స్పెక్టర్లు కానీ ఏమి ఎంత దీంట్లో ఎంత అవినీతి జరిగింది, ఏం చేశారు అంటే మీరు మొత్తం ప్రజా దుర్వినియోగం, ఇక్కడ అవినీతి అక్రమ కట్టడాలు చేయడమే కాకుండా మీరు యథేచ్ఛగా ఎవరైతే దీన్ని ప్రశ్నిస్తారో వారి మీదే కేసులు పెడతాం, మిమ్మల్ని ఇది చేస్తాం అది చేస్తాం అని చెప్పి భయపడిస్తారా? ఏం జరుగుతుంది? ఈరోజు మేము చూస్తూ ఉన్నాం, గడిచిన ఐదు సంవత్సరాల్లో మొత్తం ఎక్కడికక్కడ ప్రజాకంటక పాలన కొనసాగిస్తూ మీ అవినీతి అక్రమాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో జరిగాయి.
మీరు చేసుకున్నారు, బాగుంది. మరి ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి ఉంది. ఎక్కడ అవినీతి రహిత ఆంధ్ర రాష్ట్రంగా తీర్చిదిద్దాలన్నదే అన మొత్తం ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, అలాగే అనంతపురం నగరంలో మన ఎమ్మెల్యే గారు శ్రీ దగ్గుపాటి వెంకటేష్ ప్రసాద్ అన్న గారు మొత్తం అనంత నగరాన్ని అవినీతి అవినీతి రహిత అనంత నగరంగా మార్చాలని చెప్పి అనంత నగరాభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తున్నారు. అందులో భాగంగా మొత్తం చూస్తూ ఉన్నాం మనం, ఎక్కడికక్కడ పత్రికల్లో ప్రతిరోజు అవినీతి అక్రమ కట్టడాలు జరుగుతున్నాయి, ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు అని. మూడు రోజుల ముందు చూసాం మనం, ఇక్కడ మొత్తం ఈ ఏదో బిల్డింగ్ అని చెప్పేసి ఇటుకల లారీ వచ్చి ఆ పోలు చూడండి, కరెంట్ పోలు ఉంది, ఆ పోలు వచ్చి గుద్దుకుంటే మొత్తం ఫైర్ అయింది, వైర్లన్నీ కాలిపోయి ఇక్కడ చిన్నపిల్లలు ఆడుకుంటూ ఉంటారు. అంటే వాళ్ళకి ఏదైనా ప్రాణహాని జరిగి ఉంటే దీనికి ఎవరు బాధ్యులు? ఎందుకు మీరు టౌన్ ప్లానింగ్ అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారు? స్థానికులు కూడా ఒకసారి మీరు వినండి, వారి గోడును కూడా వినండి. అయ్యా ఇక్కడ మాకు చాలా ఇబ్బందిగా ఉంది, దీన్ని ఏం చేస్తున్నారు? మొత్తం టౌన్ ప్లానింగ్ అధికారులు ఎందుకు నిర్లక్ష్యం వహిస్తున్నారు? మున్సిపల్ కమిషనర్ గారికి విన్నవించుకున్నాం, ప్రజా సమస్యల పరిష్కారంలో దాదాపు ఐదారు సార్లు అర్జీలు ఇచ్చాం, ఎందుకు పరిష్కరించడం లేదు? నిన్నటి రోజున కలెక్టర్ గారు సైతం చెప్పడం జరిగింది, ఏదైతే ప్రజలు సమస్యలు ఉన్నాయని చెప్పి ప్రజా సమస్యలు అని చెప్పి పరిష్కారం దిశగా అర్జీలు ఇస్తే వెంటనే దాన్ని తక్షణమే మీరు పరిష్కరించాలి, దాన్ని నిర్లక్ష్యం చేయకూడదు అని చెప్పినా కూడా మీరు పట్టించుకోకుండా టౌన్ ప్లానింగ్ అధికారులు దీంట్లో ఎంతో అవినీతి జరిగింది అంటే ప్రశ్నిస్తే ఇలా అక్రమంగా నిర్మాణాలు చేపడుతున్నారని చెప్తే వాళ్ళ మీద మేము కేసులు పెడతాం, ఎవరు మీరు ప్రశ్నించడానికి అని చెప్పి చెప్తారా? ఎక్కడికి పోతా ఉంది ఇది?
దీని దీని వెనుక మేయర్ గారు ఏదో చెప్తున్నారు.
ఖచ్చితంగా వీళ్ళు చెప్తున్నది వచ్చేసి దీనికి సంబంధించినటువంటి ఎవరైతే ఓనర్స్ ఉన్నారో మాకు మేయర్ అండదండలు ఉన్నాయి, మేయర్ గారు ఉన్నారు, ఎవరు మమ్మల్ని ఏమీ చేయలేరు, మేము అక్రమంగా మున్సిపల్ రూల్స్కు విరుద్ధంగానే మేము అక్రకట్ట మీ నిర్మాణాన్ని చేపడతాం, మీ చేతనైంది చేసుకోండి అని చెప్పి చెబుతున్నారు.
ఎవరు ఏం చెప్తున్నారు అని చెప్తున్నారు.
ఎక్కడికి పోతుంది మేయర్ గారు? మీరేదో చెప్తున్నారే ప్రతిరోజు ప్రెస్ మీట్లు పెట్టి అనంత నగరాభివృద్ధి అది ఇది అని, ఇదా మీ మేయర్గా మీరు ఉండి చేస్తున్నది ఇదా? ఎందుక మీరు ఇంత దీనికి ఎందుకు మద్దతు పలుకుతున్నారు? మీ సహాయ సహకారాలతోనే ఇక్కడ అక్రమ నిర్మాణం చేపడతా అన్నారు. తక్షణమే దీని మీద మున్సిపల్ కమిషనర్ గారు ఖచ్చితంగా తగిన చర్యలు తీసుకోవాలి.
ఇదొక్కటే ఇదొక్కటే కాదు, నగరంలో ఎన్నో ఉన్నాయి.
అలాగే అనంత నగరంలో మనం చూస్తూ ఉన్నాం, ప్రతిరోజు పత్రికల్లో అక్రమ నిర్మాణాలు కొనసాగుతూనే ఉన్నాయి. కాబట్టి మేము అనంత నగర ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ అన్న గారు కూడా దీని మీద ఖచ్చితంగా దృష్టి సారించారు. ఖచ్చితంగా ఇటువంటి వాటి మీద చర్యలు తీసుకునేలా కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి కూడా మేము కలిసి వినతులు మరొకసారి సమర్పించుకుంటామని చెప్పి తెలియజేసుకుంటాం.